అందరికీ నమస్తే అండి. సీసీ రోడ్లు వేసిన తర్వాత ఈ విధంగా రోడ్డునైతే ప్రతి ఐదు మీటర్లకు ఒక చోట కట్ చేస్తారండి. ఈ కట్ చేయడం ఎందుకంటే రోడ్డు యొక్క లైఫ్ టైం పెరగడం కోసం, రోడ్లు ఎక్కువ కాలం పాడవకుండా ఉండడం కోసం ఈ విధంగా కట్ చేస్తారండి. మనం సిమెంట్తో కన్స్ట్రక్షన్ చేసింది ఏదైనా సరే సంకోచ వ్యాకోచాలు అయితే ఉంటాయండి. మనకి ఎండాకాలంలో వ్యాకోచించడం, వర్షాకాలం శీతాకాలాల్లో సంకోచించడం జరుగుతుందండి. ఈ సంకోచ వ్యాకోచాలు జరిగేటప్పుడు సిమెంట్ కట్టడాలు ఏవైనా సరే కొంచెం క్రాక్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. అయితే మనం ప్రధానంగా ఈ సీసీ రోడ్లు, సిమెంట్ రోడ్లు వేసినప్పుడు అయితే ప్రతి ఐదు మీటర్లకు ఒకసారి రోడ్ని ఈ విధంగా అయితే కట్ చేస్తారండి. కట్ చేసి ఆ కట్ చేసిన గ్యాప్లో తారు అయితే నింపుతారండి. ఈ తారు నింపడం వల్ల సంకోచ వ్యాకోచాలు జరిగినప్పుడు ఆ గ్యాప్లు కనిపించకుండా ఉంటాయండి. పైగా రోడ్డు కూడా ఎక్కువ లైఫ్ టైము పెరుగుతుందండి, రోడ్డు యొక్క లైఫ్. దాని గురించి ఈ విధంగా కట్ చేస్తారు. మా ఊళ్ళో కొత్తగా నిర్మించిన సీసీ రోడ్లకి ఈ విధంగా ప్రతి ఐదు మీటర్లకు ఒక చోట ఈ విధంగా కట్ చేసి ఆ గ్యాప్లో తారు అయితే ఫిల్ చేశారండి. ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇలా కట్ చేసే క్రమంలో భయంకరమైన దోగరైతే వస్తుందండి. ఆ దోగర రాకుండా ఉండడం కోసం పైన ఒక వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేసుకొని ఆ వాటర్లో తో కట్ చేయడం వల్ల దోగర రాకుండా కంట్రోల్ అవుతుందండి. ఇదిగోండి, వీళ్ళైతే ఆ విధంగా దోగర రాకుండానే కట్ చేస్తున్నారు.
ఎన్ని అంగుళాలు కొడతానా లోపలికి? అలాగా రెండు అంగుళాలండి. మళ్ళీ తారు వేస్తారండి దాని మీద. కట్ చేసిన తర్వాత ఇదిగోని చూడండి, గ్యాప్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఈ గ్యాప్లోనే మనకి తారు అయితే ఫిల్ చేస్తారండి. తారు వేయడం వల్ల ఏమవుతుందంటే ఈ సంకోచ వ్యాకోచాలు జరిగేటప్పుడు ఆ తారు అనేది అడ్డుకోకుండా సంకోచించినప్పుడు ముడుచుకుంటుంది, వ్యాకోచించినప్పుడు వ్యాకోచిస్తుందండి. అందువల్ల తారు అనేది ఫిల్ చేస్తారు. ఇవి వేడి ఎక్కువగా ఉన్నప్పుడు వ్యాకోచించడం, చలిగా ఉన్నప్పుడు సంకోచించడం అయితే జరుగుతుందండి. ఈ కటింగ్స్ లేనప్పుడు ఈ సంకోచ వ్యాకోచాలు జరిగినప్పుడు రోడ్లు అయితే పగలపోవడం, పగుళ్ళు వస్తాయండి, బీటలు వారుతాయి. ఆ బీటలు అనేది రాకుండా ఈ విధంగా అయితే కట్ చేస్తారండి. ఇది చాలా ఉపయోగం. రోడ్ల యొక్క లైఫ్ టైం పెంచడం కోసం ఈ విధమైనటువంటి విధానాన్ని అయితే అనుసరిస్తారండి. రోడ్డు మొత్తం కట్ చేసిన తర్వాత ఆ గ్యాపుల్లో తారు అయితే ఫిల్ చేస్తారండి. అది కూడా మీకు చూపిస్తాను.
ఈ గ్యాప్స్ అన్నింటినీ ఫిల్ చేయడం కోసం ఇక్కడ ఒక పెద్ద డబ్బాలో తారేసి మరిగిస్తున్నారండి. మరిగిన తర్వాత ఈ తారుని తీసుకెళ్లి గ్యాప్లో అయితే ఫిల్ చేయడం జరుగుతుందండి. మీ ఊళ్ళో కనుక సీసీ రోడ్లు కన్స్ట్రక్షన్ జరిగితే ఈ విధంగా వేసారా లేదనేది కామెంట్ చేయండి. ఇది ఖచ్చితంగా చాలా ఉపయోగకరం అండి. ఇది లైఫ్ టైం అనేది పెరుగుతుంది. ఎక్కువ రోజులు రోడ్లు పాడవకుండా, పగుళ్ళు రాకుండా ఉండడం కోసం ఇది చాలా ఉపయోగపడుతుందండి. ఇదిగోండి, ఆ గ్యాప్ల్లో ఈ విధంగా తారు అయితే ఫిల్ చేస్తారు.
నీ వర్క్ ఏమైనా ఉందా? వర్క్ ఏమైనా ఉందా మీది?
వర్క్ చేయలేదన్న మామూలుగా.
ఉంటే చెప్పండి, చేస్తాం.